పద నాన్న, రెడీ అవుదామా? మేకప్ వేసుకొని నేను.
నేను రెడీ. సంపాదన లేని రోషం, సంపాదన లేని పౌరుషాలు ఎందుకు ఉపయోగం? సంపాదించి కుటుంబాన్ని పోషిస్తే రోషపడితే దానికి విలువ ఉంటుంది. ఎంత సంపాదించి మిమ్మల్ని పోషిస్తుంటే అది కుటుంబాన్ని పోషించే నాకే మీ అమ్మ చెప్పినట్టు నేను వినాల్సి వస్తుంది.
సిగ్గు లేక.
పుట్టింటికాడ ఏ సపోర్ట్ లేకపోతేనే పెళ్ళాన్ని చెప్పినట్టు అంటుంది. ఎందుకు? కట్టుకున్న తర్వాత ఎవడో ఒకడు ముందు ఆపిస్తాడు, తాగి తందనాలు దొక్కుతూ ఉంటాడు.
అసలు
ఏముంది, అది ఎల్లకాలం శాశ్వతం అనుకుంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు నా
పని పాట లేని వాళ్ళకి పౌరుషాలు రోషాలు ఎక్కువగానే ఉంటాయి. కష్టపడి పని చేసేవాడికి ఎప్పుడు రోషాలు పౌరుషాలు ఉండవు. దాన్ని రోషపడటానికి ఒక అర్థం ఉంటుంది. బేవర్స్ గల కోపాలు రోషాలు ఎక్కువగా ఉంటాయి. అది ఒక్కటే వాళ్ళ దగ్గర ఉండేది, ఇంకేది ఉండదు.
పెళ్ళైన కానించి అత్తమామ సొమ్ము మీద ఆశపడ్డం.
దానికి రోషం పౌరుషం పేర్లు పెట్టుకోవటం.
ఆ.
మగాడంటే పిల్లాన్ని పుట్టింటికి పని కూడా జరుపుకోలేదని తేడా వచ్చినప్పుడు
వాడి
అది మగాడు పౌరుషం రోషం అంటే మీసం పుట్టినాడు మగాడికి.
పోనీ.
వాడు బలుపు, వాడు అహంకారం, వాడే బలి అయిపోతాడు. వాడు బలుపుకు వాడే బలి అయిపోతాడు. వీళ్ళందరూ మనం బయటపడ్డామని చెప్పి గుంతలో దిగాలని వీళ్ళందరూ ప్లాను.
ప్లాన్ చేశారు బాగా.
తప్పించుకున్నాడు నా కొడుకు. మా అమ్మ ఉంటే మా అమ్మ ద్వారా టార్చర్ పెట్టి చంపేవాళ్ళు వాళ్ళు. ఆ అవకాశం కూడా లేదు నా కొడుకులకి. గోదావరి గట్టు మీద రామచిలక.
చేసిన మోసానికి పశ్చాత్తాపం రాలేదు కదా ఇప్పుడు వాళ్ళకి.
లేకపోతే మా అమ్మకు ఫోన్ చేసేది, మా అమ్మ ద్వారా టార్చర్ పెట్టి.